100% వెంట్రుకలు రాలడాన్ని అరికడుతుంది ఈ పేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. వెంట్రుకలు రాలిపోవడం అనే సమస్యను నేటి తరుణంలో చాలా మంది ఎదుర్కొంటున్నారు. కారణాలేమున్నా గానీ వెంట్రుకలు రాలిపోవడం అనేది ఇప్పుడు పెద్ద ఇబ్బందిగా మారింది. దీనికి తోడు చుండ్రు, నల్ల జుట్టు తెల్లబడడం వంటి ఇతర సమస్యలు కూడా వస్తున్నాయి. దీంతో శిరోజాలను సంరక్షించుకోవడం చాలా కష్టమవుతుంది. అయితే ఇందుకు మెంతులు మనకు చక్కని పరిష్కారాన్ని చూపిస్తున్నాయి. మెంతులతో తయారు చేసిన పేస్ట్ వాడడం వలన పైన చెప్పిన సమస్యలన్నింటినీ తొలగించుకోవచ్చు. మెంతుల పేస్టు ఇప్పుడు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కొన్ని మెంతులను తీసుకొని వేడి కొబ్బరి నూనెలో రాత్రంతా నానబెట్టాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ మిశ్రమాన్ని మెత్తని పేస్టులా చేసుకోవాలి. దాన్ని జుట్టు కుదుళ్లకు తగిలేలా పట్టించాలి. అనంతరం 20 నుంచి 30 నిమిషాల పాటు అలాగే ఉంచి తరువాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేయాలి. దీంతో జుట్టు సంబంధ సమస్యలన్నీ తొలగిపోతాయి. శిరోజాలు కాంతివంతమవుతాయి. పైన చెప్పిన దాంట్లో కొబ్బరి నూనెకు బదులుగా పెరుగును వాడినా మంచి ఫలితం ఉంటుంది. దీంతో చుండ్రు సమస్య త్వరగా తగ్గిపోతుంది. అలాగే మెంతులను మందార పూలతో కలిపి మెత్తని పొడిలా చేసి ఆ పొడిని జుట్టుకు పట్టించాలి. అరగంట అయ్యాక స్నానం చేయాలి. దీంతో జుట్టు రాలడం సమస్య తగ్గుతుంది. ఇతర జుట్టు సమస్యలు ఏమున్నా సమసిపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.